ఈ మధ్య యోగి ఆదిత్యనాథ్ గారు ఒక మాట అన్నారు. ఈ భారతదేశంలో హిందువులు తమ పూజ రిస్ట్రిక్టెడ్ వాతావరణంలో చేసుకోవాలా, తమ పండుగలు విపరీతమైనటువంటి పర్మిషన్స్కి లోబడి, వారు పెట్టినటువంటి రూల్స్కి లోబడి చేసుకోవాలా, ఇదేం దౌర్భాగ్యం. అలాగే హిందువులు తమ పండుగ లేదా తమ ర్యాలీ ఏదైనా సరే సుహృద్భావ వాతావరణంలో ముందుకు సాగుతూ ఉన్నప్పుడు ఒక మసీదు వచ్చినప్పుడు ఆగిపోవాలా, ఒక చర్చ్ వచ్చినప్పుడు రూట్ మార్చుకోవాలా, ఏమి వాటి ముందు నుంచి పోకూడదా, ఇది ఎక్కడి దౌర్భాగ్యం ఇది అని చెప్పేసి మాట్లాడారు అసెంబ్లీలో. ఇది నిజమే అనిపిస్తూ ఉంటుంది ఒక్కోసారి. అయ్యప్ప స్వాములు ఇటువంటి సందర్భాల్ని ఎక్కువగా ఎదుర్కొంటూ ఉన్నారు. అయ్యప్పల మీద ఇష్టారాజ్యంగా మాట్లాడిన వ్యక్తుల్ని మనం చూసాం, వాళ్ళకి ఎలాంటి సన్మానాలు జరిగాయో కూడా చూసాం. ఈ అయ్యప్పల్ని టార్గెట్ చేసుకుని కేరళ ప్రభుత్వం అయితే రకరకాల కాన్సెప్ట్లతో ముందుకు వస్తూ ఉంటుంది. అయ్యప్ప స్వాములకు కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి, వాటిని కూడా ఉల్లంఘించేలాగా ఎప్పటికప్పుడు వాళ్ళ మీద దాడి చేస్తూ ఉన్నారు. ఎందుకంటే హిందువులకు సంబంధించిన ఒక రక్షణ వలయంగా అయ్యప్ప స్వాములు మారిపోయారు. వీరు ధర్మాన్ని ముందుకు తీసుకువెళ్తూ ఉన్నారు. అఫ్కోర్స్ కొన్ని లోపాలు ఉన్నాయి, వాటి గురించి ఆల్రెడీ మనం చెప్పడం జరిగింది. ఇంకా ఇంకా కఠినముగా వీరు గనక తమ దీక్షను కొనసాగిస్తే అడ్డుకునే వారే లేరు హిందూ ధర్మాన్ని ఎవరూ కూడా. సో దీన్ని గ్రహించినటువంటి కొన్ని శక్తులు ఎలాగైనా సరే వీరిని నిరోధించాలి లేదా నిలువరించాలని చెప్పి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయ్యప్ప స్వాములు పడి పూజ చేసుకోవడానికి పర్మిషన్లు తీసుకోవాలా? మొన్న క్రిస్మస్ సందర్భంగా పడి పూజలో స్పీకర్లు పెట్టుకొని నాలుగు పాటలు పాడుకుంటే మాకు ఇబ్బంది అవుతుంది మా పండగ అని చెప్తే పోలీసులు వచ్చి దాన్ని ఆపే ప్రయత్నం చేస్తే దాన్ని అక్కడ అయ్యప్ప స్వాములు నిరసించారు, ప్రతిఘటించారు. దానికి సంబంధించిన వార్త ఒకసారి చూద్దాం. మేడ్చల్ పోలీస్ కాంట్రవర్సీ, అయ్యప్ప పడిపూజ ప్రాంగణంలోకి బూట్లతో వచ్చిన పోలీసులు, ఉన్నతాధికారులకు స్వాముల ఫిర్యాదు. అయ్యప్ప స్వాములకు ఆగ్రహం వచ్చింది. పడిపూజ జరుగుతున్న మండపంలోకి బూట్లతో పోలీసులు రావడంపై మండిపడ్డారు. సిబ్బందిపై చర్యలకు డిమాండ్ చేశారు. మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధిలో అయ్యప్ప పడిపూజ జరుగుతున్నప్పుడు పోలీసులు హంగామా సృష్టించారని స్వాములు ఆందోళన చేపట్టారు. అయ్యప్ప పడిపూజ జరుగుతుండగా పూజ ఆవరణ మండపంలోకి బూట్లతో వచ్చారని ఆందోళన బాటపట్టారు. మేడ్చల్ ఎస్ఐ అశోక్పై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేశారు. డిసెంబర్ 25వ తేదీ బుధవారం కండ్లకోయలోని ముత్యాలమ్మ ఆలయం వద్ద అయ్యప్ప పడి పూజ జరిగింది. ఎవరో ఫిర్యాదు చేశారని పెద్ద పెద్ద శబ్దాలు లేకుండా పూజలు చేసుకోవాలని పోలీసులు సూచించారు. ఈ క్రమంలోనే పోలీసులకు స్వాములకు మధ్య వాగ్వాదం జరిగింది. ఆ టైంలో అయ్యప్ప పడి పూజ జరుగుతూ ఉండగా ఎస్ఐ అశోక్ మండపంలోకి వచ్చారు. ఆయనతో పాటుగా సిబ్బంది కూడా బూట్లతో ఆ ప్రాంతానికి వచ్చారు. సో అలా వారి మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. ఎట్టి పరిస్థితుల్లో అక్కడ సౌండ్స్ని ఆపేయాలి, పూజను ఆపేయాలని చెప్పేసి పోలీసులు వారించినట్లుగా తెలుస్తోంది. ఇదే విషయం పైన ఏపీపీ శ్రీనివాస్ రెడ్డి మాట్లాడారు. అయ్యప్ప పడిపూజ జరుగుతున్న సమీపంలో చర్చి ఉందని తెలిపారు. అక్కడ క్రిస్మస్ వేడుకలు జరిగాయని వివరించారు. ఎవరో డయల్ 100కు ఫోన్ చేసి ఫిర్యాదు చేశారని చెప్పారు. కంప్లైంట్ అందిన వెంటనే మేడ్చల్ పోలీసులు అక్కడికి వెళ్లి చర్చి వారికి, అయ్యప్ప పడిపూజ నిర్వాహకులకు సౌండ్ తగ్గించారని సూచించారన్నారు. ఈ క్రమంలోనే స్వాములు పోలీసుల మధ్య వాగ్వాదము, తోపులాట జరిగిందని చెప్పారు. పోలీసులు మాత్రం శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా చర్యలు చేపట్టారని పేర్కొన్నారు ఆయన. సో ఇది పరిస్థితి. ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను చూడండి.
సో ఆ వీడియో మీరు వైరల్ అయిన వీడియో చూసే ఉంటారు. అలాగే చాలా ఘటనలు జరిగాయి. ఆ మధ్య కొంతమంది మూక అయ్యప్పలు వెళ్తున్నటువంటి అయ్యప్ప యాత్ర చేస్తూ ఉంటే ఆ బస్సులో ఉన్నప్పుడు దాడులు చేశారు, రాళ్లతోనూ కర్రలతోనూ. అదొక ఘటన జరిగింది ఈ మధ్య. దాని తర్వాత ఒక అయ్యప్ప స్వామి మీద దాడి చేసి మాలను తెంపేశాడు ఒక ఆయన, జియావుల్ హక్ వాడి పేరు, who attacked Ayyappa devotee Venkatesh. వాడు పోలీసులు సరైన ట్రీట్మెంట్ ఇవ్వడం ద్వారా, అంటే అక్కడ అయ్యప్ప స్వాములందరూ కూడా సంఘటితమై పోరాడారు. ఎవడైతే మాల తెంపాడో, ఆ అయ్యప్ప స్వామిని అవమానించాడో వాడి తొక్క తీయాల్సిందే అని చెప్పేసి నిరసించారు. వాళ్ళ యొక్క పోరాటం ఫలించడంతో పోలీసులు వాడిని అదుపులోకి తీసుకోవడమే కాకుండా జియాల్ హక్ని వాడిని అయ్యప్ప స్వామి ఏ అయ్యప్ప స్వామికి అయితే అవమానం జరిగిందో ఆ అయ్యప్ప స్వామి కాళ్ళు పట్టుకొని క్షమించమని కోరేలాగా కూడా చేశారు. ఆ వీడియో మీరు చూడొచ్చు ఇక్కడ. సో పోలీసులు ఈ యొక్క సంఘటనని ఇలా చక్కగా పరిష్కరించడం చాలా బాగుందనే చెప్పాలి. ఇలా ఏ మతస్థులకు ప్రాబ్లం వచ్చినా కూడా జెన్యూన్గా ఎవరి వలన ఎవరికి ప్రాబ్లం వచ్చినా కూడా పరిష్కరించాల్సిన బాధ్యత రక్షక భటులదే, దాంట్లో ఎటువంటి డౌటు లేదు. కానీ కేవలం హిందువుల్ని మాత్రమే టార్గెట్ చేసేలా, వాళ్ళని మాత్రమే సప్రెస్ చేసేలా నిర్ణయాలు తీసుకోకూడదని అటు ప్రభుత్వాలు కానీ ఇటు పోలీసు వారు కానీ గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏదేమైనా కలిసి ఉంటేనే కలదు సుఖం, కలిసి ఉంటేనే హక్కులను సాధించుకోగలం. That's it.